Hi viewers, welcome to our channel Brindavan planners and builders. నా పేరు హేమ్ కుమార్, నేను కన్సల్టింగ్ సివిల్ ఇంజనీర్ని. సో ఇప్పుడు ప్రజెంట్ వీడియో డిస్ప్లే అవుతున్న ప్రాజెక్ట్ వచ్చేసి ధర్మవరంలో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. సో ఈ ప్రాజెక్ట్ సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి మనకి sixteen feet four inches outer outer వెడల్పు, పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ feet వస్తుంది. ఇందులో మనకి ఆయం అనేది సెట్ చేయడం జరిగింది. ఆయం మెజర్మెంట్స్ వచ్చేసి four inner inner fourteen feet eight inches, అలాగే పొడవు వచ్చేసి eight thirty eight feet eight inches. So మనకి ఇక్కడ స్టేర్ కేస్ కిందే ఒక కామన్ టాయిలెట్ అనేది సెట్ చేయడం జరిగింది. స్టేర్ కేస్ కూడా ఎక్కువ పడ్డాయి, ఎందుకంటే ఇది బిల్డింగ్ హైట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫీట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వీళ్ళు వీవర్స్ అవడం వల్ల వీళ్ళకి మగ్గం అనేది ఈ పెట్టుకోవడానికి మనకి బిల్డింగ్ హైట్ అనేది ఎక్కువ ఉండాలని రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని రిక్వైర్మెంట్ అడిగారు, అందువల్ల చేసి ఇవ్వడం జరిగింది. సో ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్లో కిచెన్ వస్తుంది, రైట్ సైడ్లో పూజ పూజ రూమ్ ఉంటుంది. సో హాల్ వచ్చేసి మనకి ప పద్నాలుగు అడుగుల ఎనిమిది ఇంచులకి పదిహేడు అడుగుల దాకా వస్తుంది పొడవు వెడల్పు. సో ఎవరైనా ఇప్పుడు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ చేయించుకునే వాళ్ళు ఇప్పుడు four fee four inches walls construction చేసుకునేటప్పుడు ఇలా కాంక్రీట్ అనేది ఫోర్ ఫీట్లో కానీ త్రీ ఫీట్లో కానీ ఒకసారి వేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇట్లా వేయించుకోకపోతే ఫోర్ ఇంచెస్ వాల్స్ అనేది బిరీనా క్రాక్స్ ఫామ్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా ఒక టూ రాడ్స్ సిక్స్ ఎంఎం కానిలేండి, రెండు రాడ్లు వేసుకొని కాంక్రీట్ వేయడం వల్ల క్రాక్స్ అనేది ఫామ్ కాకుండా వాల్స్ అనేది లైఫ్ అనేది బాగుంటుంది. సో ఇది పూజ రూము. పూజ రూమ్ వచ్చేసి మనకి measurement three feet three feet వెడల్పుకి six feet six inch పొడవు వస్తుంది. అలాగే కిచెన్ కూడా సిక్స్ ఫీట్ సిక్స్ ఇంచు పొడవు, సెవెన్ ఫీట్ ఎయిట్ ఇంచు వెడల్పు వస్తుంది. సో రూమ్స్ అయితే మరీ అంత ఇరుగ్గా లేవు, అంత స్పేసియస్గాను లేవు, ఎందుకంటే వెడల్పు తక్కువ ఉంది, ఇది పొడవు ఎక్కువ ఉందన్నమాట. సో అందువల్ల కొద్దిగా ఆ మెజర్మెంట్స్లోనే మనము ఏదానికి డిస్టర్బెన్స్ కాకుండా కంఫర్ట్ అనేది మిస్ కాకుండా ప్లాన్ చేయడం జరిగింది. సో అలాగే హాల్ తర్వాత ఒక కామన్ కామన్ బెడ్రూము, మా మెయిన్ బెడ్రూము రెండు ఉన్నాయి, డబల్ బెడ్రూమ్ హౌస్ ఇది. సో మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి ఏడున్నర అడుగు వెడల్పు వస్తుంది, పన్నెండు అడుగుల దాకా పొడవు వస్తుంది. సో ఈ మెయిన్ బెడ్రూమ్కే అటాచ్డ్ బాత్రూమ్ కూడా సెట్ చేయడం జరిగింది. సో బాత్రూమ్ మెజర్మెంట్స్ వచ్చేసి మనకి almost three feet nine inches వెడల్పు, six feet six inches six feet nine inches దాకా పొడవు అనేది సెట్ చేయడం జరిగింది.
సో ఇంట్లో ఒక టాయిలెట్, బయట పక్క ఒక కామన్ టాయిలెట్ అనేది సెట్ చేసాము. సో మాస్టర్ బెడ్రూమ్కి కామన్ బెడ్రూమ్కి డోర్స్ అనేది పక్క పక్కనే హాల్లోకి కనపడుకోకుండా కొంచెం హాల్లో బెడ్రూమ్ వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా ప్లాన్ అనేది చేయడం జరిగింది. సో ఈ కామన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి వెడల్పు సెవెన్ ఫీటు, పొడవు వచ్చేసి fourteen feet fourteen and half feet దాకా ఉంది. సో మంచం అనేది కాట్ అనేది వేసుకున్నా కానీ మనకి ఫ్రీగా అటు సైడ్ ఇటు సైడ్ ప్లేస్ అనేది ఉంది. పొడవు ఎక్కువ ఉండడం వల్ల యూజ్ఫుల్గానే ఉంటుంది. మనము డోర్స్ వచ్చేసి పూజ రూమ్కి బెడ్రూమ్స్కి వాడిండేటివంతా మత్తి ఫ్రేమ్సే. సో మత్తి ఫ్రేమ్స్, అందులోనూ ఇవి సైజ్ వచ్చేసి మనకి three fee three into five five into three size frames use చేసాము. అలాగే మెయిన్ డోర్కి five into four size frame అనేది యూజ్ చేయడం జరిగింది, ఇంపోర్టెడ్ టేకు. తర్వాత మెయిన్ డోర్ డోర్ కూడా మనము ఇంపోర్టెడ్ టేక్ వుడ్ కొని సో దానికి డిజైన్ చేసి పాలిష్ కూడా చేపించి ఫినిషింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే ప్రాజెక్ట్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ వరకు ఒకటే. సో ఎలివేషన్ వర్క్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఎలివేషన్ వర్క్ స్టార్ట్ అయ్యాక ఎలివేషన్ డిజైన్ కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో అప్లోడ్ చేస్తాను బిల్డింగ్ది. ఓకే వ్యూవర్స్, ఇది చూసారు కదా ఈ బిల్డింగ్. ఈ బిల్డింగ్ సంబంధించిన ప్లాన్ కూడా మీకు ఈ వీడియోలో డిస్ప్లే చేస్తున్నాను. సో మెజర్మెంట్స్ ఎవరన్నా ఈ మెజర్మెంట్స్లో కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో ఎండింగ్లో కూడా ఈ హౌస్ది సంబంధించి ఎలివేషన్ డిజైన్ కూడా సెట్ చేశాను, అది కూడా డిస్ప్లే అవుతుంది. ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching this video. ఎవరైనా మా ద్వారా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ధర్మవరం, అనంతపూర్ ఏరియాస్లో సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven three eight two five one double seven double five. So interest ఉన్న వాళ్ళు, కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.